ఎస్, తెలంగాణ ఛత్తీస్గఢ్ సరిహద్దు కర్రెగుట్ట ప్రాంతంలో కూంబింగ్ కొనసాగుతోంది. హెలికాప్టర్లు, డ్రోన్లు, అత్యాధునిక ఆయుధాలతో సాయుధ బలగాలు కూంబింగ్ నిర్వహిస్తున్నాయి. దాదాపు ఇరవై వేల మంది బలగాలు ఈ ఆపరేషన్లో పాల్గొన్నట్లు సమాచారం. కర్రెగుట్టలో మావోయిస్టులు పెద్ద సంఖ్యలో ఐఈడీలను అమర్చినట్లు గుర్తించారు. వాటిని నిర్వీర్యం చేసే చర్యలు కొనసాగుతున్నాయి. ఎస్, బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం మనం. తెలంగాణ ఛత్తీస్గఢ్ సరిహద్దు కర్రెగుట్ట ప్రాంతంలో కూంబింగ్ కొనసాగుతోంది. హెలికాప్టర్లు, డ్రోన్లు, అత్యాధునిక ఆయుధాలతో సాయుధ బలగాలు కూంబింగ్ నిర్వహిస్తున్నాయి. దాదాపు ఇరవై వేల మంది బలగాలు ఈ ఆపరేషన్లో పాల్గొన్నట్లు సమాచారం. కర్రెగుట్టలో మావోయిస్టులు పెద్ద సంఖ్యలో ఐఈడీలను అమర్చినట్టు గుర్తించారు. వాటిని నిర్వీర్యం చేసే చర్యలు కొనసాగుతున్నాయి. రైట్, ఇదే అంశానికి సంబంధించి మరింత సమాచారం మా ప్రతినిధి ఖమ్మం నుంచి నవీన్ ఫోన్ లైన్లో అందించేందుకు సిద్ధంగా ఉన్నారు. ఎస్ నవీన్.
ఎస్ సోని, మనం చూడొచ్చు తెలంగాణ ఛత్తీస్గఢ్ సరిహద్దు ప్రాంతంలో కర్రెగుట్టలను మొత్తం కూడా దాదాపుగా ఇరవై వేల మంది భద్రతా బలగాలు అయితే చుట్టుముట్టిన పరిస్థితి కనపడుతుంది. దాదాపుగా ఎనిమిది రోజుల కంచి కూడా ఈ కర్రెగుట్టల ఆపరేషన్ అయితే కొనసాగుతుంది. అయితే ఇప్పటి వరకు జరుగుతున్నటువంటి ఆపరేషన్ లో ఎక్కడ కూడా మావోయిస్టు చనిపోలేదు, ఎక్కడ కూడా ఎదురుకాల్పులు జరగలేదు. కానీ ఆ కొండల చుట్టూ ఏదైతుందో కర్రెగుట్టల చుట్టూ, కర్రెగుట్టల మీద కూడా భారీ ఎత్తున కూడా మందు పాత్రలు అయితే ఉన్నటువంటి పరిస్థితి కనపడుతుంది. వాటిని నిర్వీర్యం చేసుకుంటూ భద్రతా బలగాలు అయితే కొండలు ఎక్కేటువంటి ప్రయత్నం చేస్తున్నారు. ఇప్పటి వరకు కూడా కొంతమంది మాత్రమే కొండలు ఎక్కినట్టుగా చెప్తున్నారు. అయితే దాదాపుగా ఇది రెండు వందల నుంచి రెండు వందల యాభై కిలోమీటర్ల మేర కూడా ఈ కొండలు అన్నది విస్తరించిన పరిస్థితి కనపడుతుంది. పూర్తి స్థాయిలో కూడా భద్ర భద్రతా బలగాలు మాత్రం అది ఎక్కలేని పరిస్థితిలో ఉన్నదని చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఒక్క సైడ్ నుంచి మాత్రమే దీనికి దారి ఉంది, ఆ ప్రాంతం నుంచి మాత్రమే వాళ్ళు ఎక్కువంటి ప్రయత్నం కూడా చేస్తున్నారు. అయితే భద్రతా బలగాలు కూడా పూర్తి స్థాయిలో కూడా ఒక్కసారిగా మావోయిస్టులు దాడి చేస్తే ప్రాణ నష్టం ఎక్కువ వాటిల్లే అవకాశం ఉన్న నేపథ్యంలో ఆచితూచి మాత్రం అడుగులు వేస్తున్న పరిస్థితి కాబట్టి ప్రస్తుతానికి మాత్రం ఇరవై వేల మంది భద్రతా బలగాలు కొండ చుట్టూ అంటే దాదాపుగా రెండు నుంచి రెండు వందల యాభై కిలోమీటర్ల మేర కూడా ఈ కర్రెగుట్టలు వ్యాపించి ఉంది. ఆ చుట్టూ మాత్రమే అక్కడ బందోబస్తు నిర్వహిస్తున్నారు. పూర్తి స్థాయిలో కూడా అక్కడ ప్రహార కాస్తున్న పరిస్థితి కాబడుతుంది. ఎందుకంటే మావోయిస్టులు ఎటువైపు నుంచైనా దిగే ఆస్కారం ఉంటుందని చెప్పేసి కూడా గుట్ట చుట్టూ కూడా పూర్తి స్థాయిలో కూడా భారీ ఎత్తున కూడా కూమింగ్ చేస్తున్నట్టు పరిస్థితి మనకు కనపడుతుంది. దాదాపుగా వీళ్ళు చూసుకున్నట్టయితే ఎనిమిది రోజుల కాంచి కూడా ఆ ప్రాంతాన్ని మొత్తం కూడా చుట్టుముట్టినటువంటి పరిస్థితి ఇక్కడ ఉంది. అయితే ఏదైనా కానీ ఆ భద్రతా బలగాలు పూర్తి స్థాయిలో కూడా చుట్టూ ఉన్నటువంటి బాంబులను మాత్రం నిర్వీర్యం చేస్తూ ఒక్కొక్క అడుగు అయితే పైకి ఎక్కే ప్రయత్నం చేస్తున్నారు. కొంతమంది మాత్రమే ఒక వన్ సైడ్ అంటే ఆ రెండు వందల నుంచి రెండు వందల యాభై కిలోమీటర్ల విస్తరిస్తున్న కర్రెగుట్టల మీద ఒక ఒక వన్ సైడ్ మాత్రమే కొంతమంది మాత్రమే అంటే భద్రతా బలగాలు పైకి ఎక్కే ప్రయత్నం చేసి అక్కడ కొన్ని గృహాలు ఉన్నట్టుగా వాళ్ళు కనుగొన్నట్టు పరిస్థితిగా పడుతుంది. అయితే ఆ గృహలు న్యాచురల్ గా వచ్చినాయా లేదంటే మావోయిస్టులు బంకర్లుగా దాన్ని ఏర్పాటు చేసుకున్నారా దాని మీద కూడా ఆరాధిస్తున్నారు. దాంట్లో కూడా వెళ్ళేట్టు సాహసం కూడా చేయలేదు. కొద్దిగా దూరం మాత్రం పోయి గృహాలు బయటకు వచ్చారు. ఎందుకంటే అందులో కనుక మందు పాత్రలు ఉంటే పూర్తి స్థాయిలో భద్రతా బలగాలకు ప్రాణ ముప్పున్నటువంటి పరిస్థితి కాబట్టి అంటే కొద్ది దూరం పోయి బయటకు వచ్చారు. వచ్చిన తర్వాత ఆ చుట్టూ ఉన్నటువంటి ప్రాంతాల్లో మాత్రం మందు ఏదైతే మందుగుండ్ల సామాగ్రి దొరుకుతుంది. అంతేకాకుండా భారీ ఎత్తున ఆ బీర్ బాటిల్ అంతేకాకుండా పూర్తి స్థాయిలో కూడా ఇక్కడ ఏదైతే ల్యాండ్ మైన్ ప్రెషర్ బాంబ్స్ ఇవన్నీ కూడా నిర్వీర్యం చేసుకుంటే ఆ ప్రాంతాన్ని చెప్తున్నారు. నిన్న ఎక్స్క్లూజివ్ గా ఆ భద్రతా బలగాలు హెలికాప్టర్ ద్వారా కర్రెగుట్టల విజువల్ అయితే విడుదల చేసినట్టు పరిస్థితి మనం చూడొచ్చు. అంటే ఆ కర్రెగుట్టలు ఇప్పటికి కూడా చాలా పచ్చగా ఆ మరి దండకారణ్యాన్ని తలపిస్తుంది. అంటే వాస్తవంగా దండకారణ్యం అదంతా కూడా పూర్తి స్థాయిలో కూడా పచ్చగా అడవి ఉంది. అంతేకాకుండా అక్కడ భారీ ఎత్తున కూడా లోయలు జలపాతాలు ఉన్నటువంటి పరిస్థితి కాబడుతుంది. పూర్తి స్థాయిలో వాటర్ కూడా అక్కడ ఉన్న నేపథ్యంలో మావోయిస్టులు దాన్ని ఎంచుకున్నట్టుగా తెలుస్తుంది. అయితే కర్రెగుట్టల మీద అసలు మావోయిస్టులు ఉన్నారా లేదంటే తప్పించుకుని వెళ్ళిపోయారు? ఎందుకంటే మావోయిస్టు కీలక నేతలు ఆ ప్రాంతంలో ఉన్నారని పక్కా కేంద్ర ఇంటెలిజెన్స్ సమాచారం అందింది. హిడ్మాతో పాటు ఆ తెలంగాణ రాష్ట్ర కార్యదర్శి దామోదర్ టీం అంటే తెలంగాణ టీం మొత్తం కూడా అక్కడే ఉంది. దానికి హిడ్మా నాయకత్వం వహిస్తున్నాడు, వాళ్ళ భద్రత కూడా హిడ్మా చూసుకుంటున్నాడు అని చెప్పేసి కూడా కేంద్రం దగ్గర పక్క సమాచారం ఉండటంతో ఈ బలగాలు మొత్తం కూడా దాన్ని చుట్టుముట్టినట్టు పరిస్థితి కాబట్టి వాస్తవానికి ఆ ఈ కర్రెగుట్టల నుంచి మూడు రాష్ట్రాలకి తేలిక కూడా వెళ్ళిపోవచ్చు. ఇటు తెలంగాణలోకి ఎంట్రీ కావచ్చు, అటు ఛత్తీస్గఢ్లోకి ఎంట్రీ కావచ్చు, దాంతోపాటు మహారాష్ట్రకు కూడా వెళ్ళే వంటి దారి ఉంది. అయితే ఈ కర్రెగుట్టలు పూర్తి స్థాయి కూడా మూడు రాష్ట్రాలకు సరిహద్దు ప్రాంతంలో ఉంటుంది. ఆ సేఫ్ గా మావోయిస్టులు మళ్ళీ ఈ మూడు రాష్ట్రాలు ఎక్కడికైనా సేఫ్ గా వెళ్ళే విధంగా కూడా కర్రెగుట్టలు ఉన్నట్టు పరిస్థితి కాబట్టి కానీ ప్రస్తుతానికైతే అయినా మావోయిస్టులు ఉన్నారు అంటే ముందుగా మావోయిస్టులు మేము ఇక్కడ ఉన్నాం, మందు పాత్రలు పెట్టినా ఎవరు కూడా గిరిజనులు కొండల మీదకి రావద్దని చెప్పారు. అప్పుడు పోలీసులకు ఒక ఇంటి ఇచ్చారా ఏంటనేది తెలియదు. వాస్తవానికి పోలీసులను ట్రాప్ చేసి గుట్టలెక్కించే ప్రయత్నం చేస్తే చేశారా అనేది కూడా తెలియదు. ఎందుకంటే మావోయిస్టులు కనుక అక్కడ లేకపోయి ఉంటే మాత్రం ఖచ్చితంగా ఎస్కేప్ అయ్యి ఉంటే ఆస్కారం ఉంటుంది. ఎందుకంటే భద్రతా బలగాలు ఛత్తీస్గఢ్ లో ఉన్నట్టు భద్రతా బలగాలతో పాటు మహారాష్ట్రలో కొంతమంది భద్రతా బలగాలు, అదేవిధంగా తెలంగాణ నుంచి కూడా కొన్ని క్యాంపులు కూడా తరలి వెళ్ళి తరలి వెళ్ళాయి. దాదాపుగా ఇరవై వేల మంది భద్రతా బలగాలు కొండ చుట్టే ఉన్నటువంటి పరిస్థితి ఇక్కడ నెలకొన్నది. అంటే మావోయిస్టులు ఒక ట్రాప్ చేసి పూర్తి స్థాయిలో వాళ్ళు ఎస్కేప్ కావడానికి భద్రతా బలగాలు మొత్తం కూడా ఒక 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 చోటుకి చేర్చారా అనే దాని మీద కూడా దాని మీద ఆరా తీస్తున్న పరిస్థితి కాబట్టి, ఎందుకంటే ఎనిమిది రోజుల నుంచి సెర్చింగ్ ఆపరేషన్ కొనసాగుతుంది. నాలుగు హెలికాప్టర్ల ద్వారా కూమింగ్ చేస్తున్నారు, డ్రోన్ల ద్వారా కూమింగ్ చేస్తున్నారు. కానీ ఎక్కడ కూడా కాల్పులు మాత్రం జరగలేదు, ఎవరు కూడా చనిపోని పరిస్థితి కనపడుతుంది. అయితే ఆ మావోయిస్టు కీలకంగా మనం చూసుకున్నట్టయితే పూర్తి స్థాయిలో కూడా ఎక్కడ కూడా కాల్పులు చేసినట్టుగా, అంటే వాళ్ళు మాత్రమే ఏదైతే భద్రతా బలగాలు మాత్రమే ఆ బాంబులను నిర్వీర్యం చేస్తున్నారు, వాళ్ళు మాత్రమే ఆ ఫైరింగ్ చేసుకుంటూ ముందుకెళ్తున్నారు. ఎందుకంటే కొండలు ఎక్కేటప్పుడు వాళ్ళ కింద ఉంటే పైన కనుక మావోయిస్టు ఉంటే వాళ్ళు ఒక్కసారిగా ఫైర్ చేస్తే మాత్రం భద్రతా బలగాలు భారీ సంఖ్యలో కూడా మృత్యువాత పడే ఉన్న పడే నేపథ్యంలో వాళ్ళు ఫైర్ చేసుకుంటారు, అంటే భద్రతా బలగాలే ఫైర్ చేసుకుంటూ ఆ మందు పాత్రను నిర్వీర్యం చేసుకుంటూ బ్లాస్టింగ్ చేసుకుంటూ వాళ్ళైతే కర్రెగుట్టలు ఎక్కే ప్రయత్నం చేస్తున్నారు. చుట్టుపక్కల గ్రామ ప్రజలు కూడా అదే చెప్తున్నారు, రోజు కూడా మాకు ఆ బాంబుల శబ్దం వినపడుతుంది, ఫైరింగ్ శబ్దం వినపడుతుంది అంటున్నారు. కానీ ఇది కేవలం వన్ సైడ్ వచ్చేటువంటి బాంబుల శబ్దమే, వన్ సైడ్ వచ్చే ఫైరింగ్ అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఇప్పటి వరకు కూడా ఎక్కడ కూడా మావోయిస్టులు ఒక్క ప్రాణం కూడా కర్రెగుట్టల మీద పోలేదని చెప్పుకోవచ్చు. ఎందుకంటే పూర్తి స్థాయిలో కూడా మావోయిస్టులు అక్కడ ఉన్నారా లేదంటే వాళ్ళు మళ్ళీ వేరే సేఫ్ జోన్ కి ఏమైనా వెళ్ళారా? ఎందుకంటే ఆషామాషి కాదు కర్రెగుట్టలు అంటే దాదాపుగా రెండు వందల నుంచి రెండు వందల యాభై కిలోమీటర్ల మేర కూడా ఈ కర్రెగుట్టలు విస్తరించినాయి. అడవి మొత్తం కూడా పచ్చగా ఉంటుంది, కొండలు, పోయలు, లోయలతో పాటు పెద్ద పెద్ద జలపాతాలు కూడా ఆ ప్రాంతాల్లో ఉన్నాయి. అయితే మావోయిస్టులు ఎస్కేప్ అయ్యారా ఏనా దాని మీద కూడా ఆరాధిస్తున్నారు. ఇప్పటికే మనం చూసుకుంటే భద్రతా బలగాలు రోజు కూడా వడదెబ్బ తగులుతున్నట్టు పరిస్థితి కాబట్టి వాళ్ళని హుటాహుటిన హెలికాప్టర్ల ద్వారా వాళ్ళందరినీ కూడా పూర్తి స్థాయిలో కూడా హాస్పిటల్కి వచ్చి తరలించే ప్రయత్నం కూడా చేస్తున్నారు. ఇప్పటి వరకు కూడా చూసుకున్నట్టయితే ఎందుకంటే పూర్తిగా కూడా భద్రతా బలగాలు కొండ ప్రాంతం దాకా వెళ్ళిపోయాయి. అక్కడ వాళ్ళకి మాత్రం ఆహారం అందించడం కానీ నీళ్లు అందించడం కానీ మొత్తం కూడా హెలికాప్టర్లనే సప్లై చేస్తున్నట్టు పరిస్థితి కాబట్టి, ఎందుకంటే వాళ్ళు వండుకునే పరిస్థితి ఉండదు, నిత్యావసర సరుకులు వాళ్ళ దగ్గర ఉండవు కాబట్టి అక్కడ ఏది కూడా ఉండదు. అయితే పూర్తి స్థాయిలో కూడా భద్రతా బలగాల కోసం వాళ్ళకి నిరంతరం కూడా హెలికాప్టర్ల ద్వారానే వాళ్ళకి కావాల్సినటువంటి ఏమేం కావాలి ఏంటంటే మొత్తం కూడా హెలికాప్టర్ ద్వారానే అందిస్తున్నారు. అంతేకాకుండా వెపన్స్ సంబంధించి వాళ్ళు ఎక్కడైతే ఫైరింగ్ చేస్తున్నారో వాళ్ళకి మళ్ళీ వెపన్స్ కావాలి, వాళ్ళకి అంటే మ్యాగజైన్స్ అంటే బుల్లెట్లు కావాలి కాబట్టి అన్ని కూడా మళ్ళీ ఆ హెలికాప్టర్ ద్వారానే సప్లై చేస్తున్నట్టు పరిస్థితి అయితే ఇక్కడ కనపడుతుంది. ఏదైనా కర్రెగుట్టల వద్ద ఒక టెన్షన్ వాతావరణం అయితే ఉన్న పరిస్థితి కనపడుతుంది. ఎందుకంటే కేంద్ర ప్రభుత్వం దీన్ని పూర్తి స్థాయిలో కూడా కీలక పాత్ర పోషిస్తుంది. కర్రెగుట్టల విషయంలో భద్రతా బలగాలను మొత్తం కూడా తరలించేటువంటి ప్రయత్నం కూడా కేంద్ర ప్రభుత్వం చేసింది. ఈ మూడు రాష్ట్రాల సరిహద్దు ప్రాంతాల్లో ఉంది, మావోయిస్టులకి ఫుల్ సేఫ్ జోన్ గా ఉంది, మావోయిస్టులు మొత్తం కూడా ఆ ప్రాంతంలో ఉన్నారని చెప్పేసి కూడా ఆ మూడు పూర్తి స్థాయిలో కూడా ఆ కర్రెగుట్టలను అయితే చుట్టుముట్టినట్టు పరిస్థితి కాబట్టి ఇప్పుడు ఆ సిఆర్పిఎఫ్ బలగాలతో పాటు ఆ బస్తర్ ఫైటర్లతో పాటు ఆ ఇరు రాష్ట్రాలకు సంబంధించిన మూడు రాష్ట్రాలకు సంబంధించిన పోలీసులు కూడా ఈ జాయింట్ ఆపరేషన్ లో అయితే పాల్గొంటున్నారు. ఏదైనా ఒక ఉత్కంఠ అయితే కర్రెగుట్టల దగ్గర ఉంది. అయితే ఏ క్షణంలో ఏం జరుగుతుంది, అదే వాస్తవానికి మావోయిస్టులు ఉన్నారా లేరా అని పక్కన పెడితే ఆ పోలీసులు మాత్రం చాలా ఇబ్బందికి గురవుతున్న పరిస్థితి కనపడుతుంది. ఎందుకంటే ఆ మొన్న మనం చూసుకుంటే రెండు రోజుల కిందట అక్కడ ల్యాండ్ మైన్ పేలడంతో కూడా జవాన్కి తీవ్ర గాయాలనే కాళ్ళు మొత్తం కూడా ఆ తీవ్ర కాళ్ళకు తీవ్ర గాయాలైన పరిస్థితి కాబట్టి అతను హుటాహుటిన హెలికాప్టర్ ద్వారా అయితే బీజాపూర్ హాస్పిటల్ తరలించారు. కొంతమంది రోజు కూడా పదుల సంఖ్యలో కూడా అక్కడ ఉన్న జవాన్లు, కొండల మీద ఉన్న జవాన్లకి వడదెబ్బ తగులుతున్న పరిస్థితి కాబట్టి వాళ్ళని కూడా హెలికాప్టర్ ద్వారా అయితే ఆ స్థానికంగా ఉన్న హాస్పిటల్కి అయితే తరలిస్తున్న పరిస్థితి మనకు కనపడుతుంది. ఏదైనా కానీ ఆ భద్రతా బలగాలు అయితే చాలా ఇబ్బందిగా గురవుతున్న పరిస్థితి అక్కడ ఉంది. ఎందుకంటే మావోయిస్ట్ ఇంద్రులు ఎట్లా ఉన్నారు అక్కడ, వాళ్ళకి ఆహారం అందకుండా, నీళ్లు లేకుండా, అంటే నీళ్ళంటే కొండల కోయల్లో ఆడలో ఉన్నాయి కాబట్టి జలపాతాలు ఉన్నాయి కాబట్టి ఓకే, అంటే వాళ్ళ ఆహారం అందకుంటే ఇన్ని రోజులు ఎట్లుంటున్నారు? ఎందుకంటే ఇప్పుడు భద్రతా బలగాలు పైకెక్కిన కాంచి దాదాపుగా యాభై నుంచి అరవై మంది దాకా కూడా వడదెబ్బ తగిలింది. వాళ్ళందరూ కూడా హాస్పిటల్ తరలించారు. కానీ మావోయిస్టులు కూడా సేమ్ ఉంటుంది కదా, వాళ్ళకు కూడా అదే సిచ్యువేషన్ ఉంటుంది కదా, వాళ్ళు ఎట్లా తట్టుకొని ఉంటున్నారు, వాళ్ళకి ఆహారం ఎట్లా ఏ విధంగా అందుతున్న దాని మీద కూడా ఇప్పటికే పోలీసులు అయితే ఆరా తీస్తున్న పరిస్థితి మనకు కనపడుతుంది. పూర్తి స్థాయి కూడా కర్రెగుట్టల్లో మాత్రం ఇంకా ఆపరేషన్ అయితే కొనసాగుతుంది. అంటే రెండు వందల నుంచి రెండు వందల యాభై కిలోమీటర్ల ఉన్న కర్రెగుట్టల్ని పూర్తి స్థాయిలో కూడా కూమింగ్ చేసి అనుగనుగున పూర్తిగా కూడా క్షుణ్ణంగా పరిశీలించిన తర్వాతనే వాళ్ళు భద్రతా బలగాలు బయటకు వచ్చే ప్రయత్నం చేస్తారని చెప్పేసి కూడా చెప్తున్నారు. ఒక పక్క కర్రెగుట్టల వద్ద జరుగుతున్న ఆపరేషన్ నిలిపేయాలని చెప్పేసి మావోయిస్టులు వరుసగా కూడా ఆ ఇరు రాష్ట్రాలకి ఆ ఒత్తిడి చేస్తున్నారు, లేఖలు కూడా రాస్తున్న పరిస్థితి మనం చూస్తున్న సిచ్యువేషన్. ఎందుకంటే ఒక పక్క శాంతి చర్చలు అని చెప్పారు, మరో పక్క మావోయిస్టులు హతమార్చడం కోసం ఆ కర్రెగుట్టలు మొత్తం కూడా ఆ పూర్తిగా భద్రతా బలగాలు అయితే చుట్టుముట్టింది. అంతేకాకుండా ఆ అమాయక గిరిజనులు కూడా ఊచకోత వస్తున్నారు, ఆపండి అని చెప్పేసి కూడా మావోయిస్టులు వరుసగా లేఖలు రాస్తున్నారు. అంతేకాకుండా ప్రజా సంఘాలు కూడా వివిధ రాష్ట్రాలకు చెందినటువంటి ప్రజా సంఘాలు కూడా పూర్తి స్థాయిలో కూడా దీన్ని ఖండిస్తున్నాయి. ఖచ్చితంగా శాంతి చర్చలు జరపండి అని చెప్పేసి కూడా చెప్తున్నారు వాళ్ళు. ఆ ఏంటి వాళ్ళ సిద్ధాంతం ఏంటి, విధి విధానాలు ఏంటనేది చర్చల ద్వారా తెలుసుకోవచ్చు. వాళ్ళు పూర్తి స్థాయిలో కూడా వాళ్ళు చర్చలు సిద్ధమంటున్నారు కదా, ఆ ఒక వన్ మంత్ కాల్పుల విరమణ చేయండి అని చెప్పేసి కూడా ఇప్పటికే ప్రజా సంఘాలు కూడా ప్రభుత్వం అయితే కోరుతుంది. పౌర హక్కుల నేతలు కూడా ఇప్పటికే ప్రభుత్వాలను కూడా కలిసి పరిస్థితి కనపడుతుంది. కానీ ఏదైనా కానీ ఒక ఉత్కంఠ వాతావరణం అయితే కర్రెగుట్టల దగ్గర ఉందని చెప్పుకోవచ్చు. ప్రస్తుతానికైతే ఎన్ని రోజుల కాంచి అంటే ఎనిమిది రోజుల కాంచి జరుగుతున్నటువంటి ఆ కూమింగ్ లో కర్రెగుట్టల ఆపరేషన్ లో ఎక్కడ కూడా ఒక్క ఎన్కౌంటర్ కూడా కర్రెగుట్టల మీద జరగలేదని చెప్పుకోవచ్చు. పూర్తి స్థాయిలో కూడా ఎవరైనా గినక చనిపోయి ఉంటే మాత్రం వాళ్ళని పట్టుకుని కాల్చారని చెప్పేసి కూడా కొంతమంది గ్రామస్తులు అయితే చెప్తున్నారు. ఎందుకంటే గ్రామస్తులు ఏదైతే పిఎల్జీకి సంబంధించిన వాళ్ళు ఉంటారో, అంతేకాకుండా కొన్ని కమిటీలు అంటే గ్రామ కమిటీలు ఉంటే మావోయిస్టులు సానుభూతి పరులు ఉంటారు, వాళ్ళకి ఏం కావాలి ఏంటనేది మెడిసిన్ కానీ నిత్యావసర సరుకులు కానీ పంపించమంటే సానుభూతి పరులు ఉంటారు, వాళ్ళు మాత్రమే కాల్చి చెప్తున్నారు తప్ప మావోయిస్టులు ఎక్కడ కూడా కర్రెగుట్టల మీద దొరకట్లేదని చెప్పేసి కూడా కొన్ని కొంతమంది అయితే అభిప్రాయం వెళ్ళడం వ్యక్తం చేస్తున్న పరిస్థితి కనపడతా ఉంది.
ఓకే.